అందరికీ నమస్కారం అండి. ఈరోజు శివకార్తికేయన్, సాయి పల్లవి జంటగా నటించిన తాజా చిత్రం అమరన్. రాజ్ కుమార్ పెరియస్వామి దర్శకత్వం వహించిన ఈ చిత్రాన్ని Kamal Haasan, R Mahendran, Sony Picture International production, God Bless Entertainment తో కలిసి నిర్మించారు. శివ ఆరు రాహుల్ సింగ్ రాసిన ఇండియన్ మోస్ట్ పియర్లెస్ అనే పుస్తకంలోని మేజర్ వరదరాజన్ చాప్టర్ ఆధారంగా ఈ చిత్రాన్ని తెరకెక్కించారు. ఇప్పటికే ఈ చిత్రం నుంచి విడుదలైన ట్రైలర్లు, పాటలకు మంచి రెస్పాన్స్ వచ్చింది. దానికి తోడు ప్రమోషన్ కూడా బీభత్సంగా చేయడంతో టాలీవుడ్లో కూడా ఈ మూవీపై హైప్ క్రియేట్ అయింది. భారీ అంచనాల మధ్య అక్టోబర్ ముప్పై ఒకటిన ప్రేక్షకుల ముందుకు వచ్చిన ఈ చిత్రం ఎలా ఉందో ఒకసారి మనం రివ్యూ చూసేద్దాం. అసలు కథ ఏంటంటే, ఉగ్రవాదులతో పోరాడి వీరమరణం పొందిన Indian army officer Mukund Varadarajan biopic ఇది. ఇందులో ముకుంద్ వరదరాజన్గా శివకార్తికేయన్ నటించగా, అతని భార్య ఇందూ రెబక్కా వర్గీస్ పాత్రను సాయి పల్లవి పోషించారు. రెండు వేల పద్నాలుగు ఏప్రిల్ ఇరవై ఐదున మేజర్ ముకుంద్ వరదరాజన్ దక్షిణ కాశ్మీర్లోని ఒక గ్రామంలో ఉగ్రవాదులతో జరిగిన ఎన్కౌంటర్లో వీరమరణం పొందారు. ఇది మాత్రమే బయట ప్రపంచానికి తెలుసు. తమిళనాడుకు చెందిన ముకుంద్ వరదరాజన్ ఇండియన్ ఆర్మీలో ఎలా వచ్చాడు, కేరళ యువతి ఇందుతో ఎలా పరిచయం ఏర్పడింది, వీరిద్దరి పెళ్లికి ఎదురైన సమస్యలు ఏంటి, నలభై నాలుగు రాష్ట్రీయ రైఫిల్ చితా విభాగానికి కమాండర్గా ఆయన అందించిన సేవలు ఏంటి, ఉగ్రవాద ముఠా లీడర్లు అల్తాఫ్ బాబా, ఆసిఫ్ ఫాసీలను ఎలా మట్టుపెట్టాడు, దేశ రక్షణ కోసం తన ప్రాణాలను ఎలా పణంగా పెట్టాడు అనేది ఈ సినిమా కథ. ఇక సినిమా ఎలా ఉందంటే, బయోపిక్ మూవీ తీయడం దర్శకుడికి చాలా కష్టమైన పని. ఉన్నది ఉన్నట్లు చూపిస్తే అది డాక్యుమెంటరీ అవుతుంది, లేదా చొరవ తీసుకుని కమర్షియల్ హంగులు జోడిస్తే మొదటికి మోసం వస్తుంది. కథతో పాటు అందులోని ఆత్మను తీసుకుని తెరకెక్కిస్తే ఆ చిత్రాలను ప్రేక్షకులు ఆదరిస్తూ ఉంటారు. ఈ విషయంలో డైరెక్టర్ రాజకుమార్ పెరియస్వామి సఫలమయ్యారు. రెండు వేల పద్నాలుగులో కాశ్మీర్లో ఉగ్రవాదులతో జరిగిన ఎన్కౌంటర్లో వీరమరణం పొందిన ముకుంద్ వరదరాజన్ గురించి తెలియని చాలా విషయాలను వెండితెరపై చూపించాడు. దేశ రక్షణ కోసం ఇండియన్ ఆర్మీ చేస్తున్న గొప్ప సేవలను మరొకసారి అందరికీ గుర్తు చేశారు. ఉగ్రవాద దాడిలో మేజర్ ముకుంద్ వీరమరణం పొందారనే విషయం మాత్రమే అందరికీ తెలుసు. కానీ ఆయన కుటుంబ నేపథ్యం ఏంటి, ఇందూ రెబక్కా వర్గీస్తో ప్రేమాయణం, వారిద్దరి పెళ్లికి వచ్చిన సమస్యలు, ఫ్యామిలీకి దూరంగా ఉంటూ దేశ రక్షణ కోసం ఆర్మీ చేస్తున్న సేవలను ప్రతిదీ కళ్లకు కట్టినట్లు చూపించారు. ఫస్ట్ హాఫ్ అంతా ముకుంద్ ఇందుల లవ్ స్టోరీతో పాటు ఇరు కుటుంబాల నేపథ్యం, ఇండియన్ ఆర్మీలో ముకుంద్ అంచెలంచెలుగా ఎదిగి మేజర్ స్థాయికి ఎలా వచ్చారనేది గొప్పగా చూపించారు. ఇక సెకండ్ హాఫ్లో ఉగ్రవాదులను మట్టుపెట్టడానికి ముకుంద్ చేపట్టిన ఆపరేషన్ చుట్టూ తిరిగే కథ సాగుతూ ఉంటుంది. అయితే ద్వితీయార్థంలో కొన్ని చోట్ల కథనం సాగతీతగా అనిపిస్తుంది. ఇరవై ఐదు ఏప్రిల్ రెండు వేల పద్నాలుగులో షోపియన్ జిల్లాలోని కసిపత్రి గ్రామంలో ఎన్నికల అధికారుల హత్యలలో నిందితుడైన జైషే మహమ్మద్ కమాండర్ అల్తాఫ్ వాసితో పాటు మరికొంతమంది టెర్రరిస్టులను హతం చేయడానికి చేపట్టిన కాశీపత్రి ఆపరేషన్ను మేజర్ ముకుంద్ ఎలా విజయవంతం చేశారనేది ఆసక్తికరంగా, ఎమోషనల్గా చూపించారు. ఈ సినిమాలో ఎమోషనల్ బాగా వర్కౌట్ అయ్యింది. సాయి పల్లవి, కార్తికేయన్ మధ్య వచ్చే చాలా సన్నివేశాలు మన మనసును తడి చేస్తూ ఉంటాయి. మన రక్షణ కోసం ఇండియన్ ఆర్మీ చేస్తున్న త్యాగాలను గుర్తు చేసుకుంటూ భారమైన హృదయంతో థియేటర్ల నుంచి మనం బయటకు వస్తాము. ఎవరెలా చేశారంటే అసలు ఈ సినిమాలో ఈ సినిమాకు ప్రధాన బలం శివకార్తికేయన్, సాయి పల్లవిల నటని. మేజర్ ముకుందుగా శివకార్తికేయన్, ఆయన భార్య ఇందుగా సాయి పల్లవి వారి వారి పాత్రలో జీవించేశారు. వీరిద్దరి మధ్య ఆన్ స్క్రీన్ కెమిస్ట్రీ బాగా వర్కౌట్ అయింది. ఈ సినిమా కోసం శివకార్తికేయన్ పడిన కష్టం తెరపై స్పష్టంగా కనిపిస్తుంది. చితా టీం సభ్యుడు విక్రమ్ పాత్రను పోషించిన నటులతో పాటు ప్రతి ఒక్కరూ తమ తమ పాత్రలు పరిధి మేర చక్కగా నటించారు. సాంకేతికంగా సినిమా చాలా బాగుంది. జీవి ప్రకాష్ అందించిన నేపథ్య సంగీతం సినిమాకు మరో ప్రధాన బలం. తనదైన బీజియంతో సినిమా స్థాయిని పెంచేశాడు. సినిమాటోగ్రఫీ చాలా బాగుంది. కాశ్మీర్ అందాలను చాలా బాగా చక్కగా చూయించారు. ఎడిటింగ్ పర్వాలేదు. నిర్మాణ విలువలు చాలా బాగున్నాయి. మీరు కనుక ఒక మంచి మూవీ చూడాలనుకుంటే this is the best movie. ఖచ్చితంగా ఫ్యామిలీతో పాటు వెళ్ళి తప్పకుండా థియేటర్లో వాచ్ చేయండి. అలాగే మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి. Thank you watching my video.